Welcome to Jana News. నేను మీ రచిత.
తెలుగుదేశం పార్టీ రంగారెడ్డి జిల్లా మైనారిటీ సెల్ అధ్యక్షులు మహమ్మద్ జహంగీర్ ఆధ్వర్యంలో ఆర్కేపురం డివిజన్ మార్గదర్శి కాలనీలోని ఆయన నివాసంలో రంజాన్ వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా జహంగీర్ ఆహ్వానం మేరకు పార్టీలకు అతీతంగా రాజకీయ ప్రముఖులు, కాలనీ పెద్దలు ఆయన నివాసానికి వచ్చి జహంగీర్ కుటుంబ సభ్యులకు రంజాన్ శుభాకాంక్షలు తెలిపి వారి ఆతిథ్యాన్ని స్వీకరించారు. అనంతరం వారిని జహంగీర్ కుటుంబం సభ్యులు ఘనంగా సన్మానం చేశారు. రంజాన్ సందర్భంగా మార్గదర్శి కాలనీలో పనిచేస్తున్న జీహెచ్ఎంసీ సిబ్బందిని జహంగీర్ కుటుంబ సభ్యులు ఘనంగా సన్మానం చేసి కొత్త బట్టలు పంపిణీ చేశారు. అనంతరం జహంగీర్ మాట్లాడుతూ రంజాన్ మాసం ముస్లింలకు ఎంతో పవిత్రమైన మాసమని అన్నారు. 30 రోజుల పాటు ముస్లింలు కఠోర ఉపవాస దీక్షలతో అల్లాకు ప్రార్థనలు చేస్తారని అన్నారు. రంజాన్ సందర్భంగా నిర్వహించే ఇఫ్తార్ విందులు హిందూ ముస్లింల స్నేహభావాన్ని పెంపొందిస్తాయని అన్నారు. అల్లా దయతో ప్రజలంతా సంతోషంగా ఉండాలని అన్నారు. సకాలంలో వర్షాలు పడి రైతులు మంచిగా పంటలు పండించాలని అన్నారు. ఈ కార్యక్రమంలో జహంగీర్ సతీమణి ఫాతిమా బేగం, కుటుంబ సభ్యులు, బీఆర్ఎస్ పార్టీ ఉపాధ్యక్షులు మహమ్మద్ జాహీద్, మహమ్మద్ షాహిద్, మహమ్మద్ ఆసిఫ్, మహమ్మద్ షానవాస్, మహమ్మద్ అజముద్దీన్, మహమ్మద్ ఇంతియాజుద్దీన్, బద్రీ గౌడ్, తూర్పాటి కృష్ణ, సత్యనారాయణ గౌడ్, నరసింహ, నర్సింగ్ యాదవ్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు రంజాన్ మాసం పండగ జరుపుకొని ప్రతి ఒక్కరికి మనము ఈ పండగ ఎందుకు చేసుకుంటామంటే, రంజాన్ మాసం అనేది చాలా పవిత్రమైనటువంటి మాసం. ఈ మాసంలో పుణ్యాలు చేసుడు తప్ప వేరే కార్యక్రమాలు చేసేది ఉండదు. ప్రతి నిత్యం లేవగానే నమాజ్ చేసుకొని, మరి ఆ తర్వాత దేవుని చదువుకొని, ఖురాన్ చదువుకొని, ఆ తర్వాత భక్తి శ్రద్ధలతోటి ఉండి ఒకరికొకరు ఆప్యాయంగా పలకరించుకుంటూ, ఎవరైనా పలకరియని వాళ్ళని కూడా ఉంటే ఈ పండుగలో అందరి ఇండ్లలో పోయి కూడా పలకరించుకుంటాం. అందరినీ సేవా కార్యక్రమాలు చేసుకుంటూ ఈ పండుగ పవిత్రమైనటువంటి ఈదుల్ ఫితర్ పండుగను మేము జరుపుకుంటున్నాము. ఇందులో భాగంగా మా తూర్పాటి కృష్ణ గారు మరియు కాడియన్ గారు, సత్యనారాయణ గారు, జాహిద్ గారు, తర్వాత షాహిద్ గారు, తూర్పాటి రామచంద్ర గారు మరియు బద్రి మరియు నర్సింగ్ యాదవ్, ఆర్కేపురం డివిజన్ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు బాగుమార్ సత్యనారాయణ గారు మరియు ఫాతిమా బేగం గారు, కలమ్మ మరియు నరసింహ, పూలవంక, అంజమ్మ, సువర్ణ అందరం కలిసి వాళ్లకు బట్టలు పంచడం కార్యక్రమం చేస్తాం. ఆ తర్వాత ఒకరికొకరు స్వీట్లు తినిపించుకుంటూ ఈ కార్యక్రమాన్ని మంచిగా జరుపుకున్నాం. అయితే రాబోయే కాలంలో ఈ నూతన ప్రభుత్వం ఏర్పడ్డాక ప్రభుత్వం రాబోయే కాలంలో మంచి చేయాలని చెప్పేసి, వర్షాలు బాగుపడాలని, రైతులు బాగుండాలని చెప్పేసి ఈ యొక్క పవిత్రమైనటువంటి రంజాన్ మాసంలో మేము అల్లాని కోరుకున్నాం. రైతులు బాగుంటేనే దేశం బాగుంటుంది. రైతులు బాగలేకపోతే దేశానికి చాలా ఇది వస్తుంది. కావున రైతులు బాగుండాలని, ఈ నూతన ప్రభుత్వం కూడా అదేవిధంగా రైతులను బాగుపరచాలని మరియు అందరూ శాంతితో ఉండాలని చెప్పేసి మనసారా కోరుకుంటున్నాం.
ముస్లిం సోదరి సోదరులకు అందరికీ కూడా రంజాన్ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ రంజాన్ మాసం అనేది ఒక పవిత్రమైన మాసము. హిందువులకైతే ఎట్లయితే ఒక కార్తీక మాసం, శ్రావణ మాసం అయితే ఎట్లయితే ఉంటుందో, మరి ముస్లిం సోదరి సోదరులందరూ కూడా రంజాన్ మాసం అనేది చాలా పవిత్రమైన మాసము. మరి గత 30 రోజుల నుంచి దీక్షలో ఉండి ఈరోజు రంజాన్ వేడుకలు జరుపుకోవడం చాలా సంతోషకరంగా ఉన్నది.
ఈ రంజాన్ పండుగ సందర్భంగా మా మిత్రుడు, మాకు చాలా సంవత్సరాలుగా మేమంతా కలిసి పనిచేసిన మా మొహమ్మద్ జహాంగీర్ గారి కుటుంబం మమ్మల్ని అందరినీ కూడా ఆహ్వానించి రంజాన్ పండుగ సందర్భంగా అందరికీ కూడా సిరుకుర్మా దాపించిండు. అట్లనే అందరికీ కూడా ఈ కండువాలు కప్పిండు, మరి అందరికీ టోపీలు పెట్టిండు. మాకు అందరం కలిసి మరి మేము అంతా రంజాన్ పండుగ ఘనంగా నిర్వహించుకోవాలని చెప్పి ప్రతి సంవత్సరం ఇట్లనే పిలుస్తాడు మా జహాంగీరు. తర్వాత మా జహాంగీర్ వాళ్ళ పిల్లలు జాయద్ కానీ షాయద్ కానీ, మరి వీళ్ళంతా కూడా మా జహాంగీరు మరి కేవలం ఆయన ఒక్క ముస్లింలను అయితే ఎవరిని పిలువడు, మొత్తం హిందువులనే పిలుస్తాడు. ఆయనకున్న సోపతంతా కూడా హిందువులే.
కొంచెం పాస్ చేయాలి.
అందరినీ కూడా పిలిచి మనం అనేక సంవత్సరాలుగా మనం అంతా కలిసి ఉన్నామని ఒక స్నేహభావంతోనే రంజాన్ పండుగ రోజు మా అందరినీ పిలిచి మరి అందరికీ కూడా గౌరవించి అందరికీ కూడా సిరుకుర్మ దాపించిన సందర్భంగా మా జహాంగీర్ గారికి రంజాన్ పండుగ సందర్భంగా వారి కుటుంబానికి ప్రత్యేకంగా మరి మేమంతా శుభాకాంక్షలు తెలుపుతున్నాం.
ఈ రంజాన్ మాసం ఒక గొప్ప మాసం. పవిత్రంగా నెల రోజులంతా కూడా ముస్లిం సోదరులు ఉపవాసం ఉండి నిత్యము 5 సార్లు నమాజ్ చేసుకొని దేవుని ప్రార్థించి వాళ్ళందరికీ కూడా అష్టైశ్వర్య ఐరాలు కలగాలని చెప్పి ఈ మాసం అంతా ఒక పవిత్ర దినంగా ఉపవాసాలు ఉండి దీక్షలు చేసుకుంటూ ప్రార్థన చేసుకుంటూ ఉండి ఈరోజు చివరి ఘట్టం వచ్చిన తర్వాత ఫెస్టివల్ ఉదయమే లేచి మన మస్జిద్లో నమాజ్ తర్వాత చేసుకున్న తర్వాత ఈరోజు ముస్లిం సోదరులంతా కూడా రంజాన్ని ఘనంగా జరుపుకుంటారు. రానున్న రోజుల్లో కూడా అంతా కూడా హిందూ ముస్లిం ఒక బాయ్ బాయ్ సందేశాన్ని ఇచ్చే ఫెస్టివల్ ఒకటి రంజాన్ ఒకటి, దసరా పండుగ ఎట్లయితే ఉంటుందో ఆ మాదిరిగా మేమంతా.
श्रीमती जहांगीर और उपस्थित मेरे प्यारे भाइयों, आज ईद के शुभ अवसर पर जहांगीर भाई के घर पर बहुत ही अच्छा आयोजन किया गया, जिसके अंदर सैकड़ों व्यक्ति यहाँ पर एकत्रित हुए और उन्होंने सब अपनी मान मर्यादा के द्वारा शाल उड़ाकर और भिन्न भिन्न प्रकार के वस्त्र अर्पण करके सबके मनोबल को ऊंचा उठाया और ईद की शुभकामनाएं सभी भाइयों ने दी। अब भगवान से, ईश्वर से, अल्लाह से प्रार्थना करते हैं कि सभी भाई देश के, अपने हैदराबाद के सभी सुरक्षित रहें और उन्नति के विकास पर निरंतर सौहार्दपूर्वक भाईचारे को बना करके रखें, यही मैं आशा करता हूँ, उम्मीद करता हूँ। और शुभकामनाएं मैं अपने परिवार की ओर से, मैं अपनी ओर से जहांगीर भाई उसके परिवार को बहुत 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 शुभकामनाएं देता हूँ। धन्यवाद।
తెలుగు వాళ్ళకు బాగా కార్తీక మాసం ఎలాగనో రంజాన్ మాసం కూడా ప్రతి సంవత్సరంలో వీళ్ళు ఒక నెల రోజులు ఒక పొద్దులు ఉంటూ 30 రోజులు గడిపి ఈరోజు రంజాన్ పండుగగా చేసుకుంటూ అందరికీ స్వీట్లు పంచుకుంటూ మరి జహాంగీర్ భాయ్ ఇంటికి ప్రతి ఒక్కరిని కూడా పిలిచి అందరినీ కూడా వాళ్ళని పండుగ రూపం అనేది ఏ విధంగా ఉంటుందో రంజాన్ అంటే ఈ విధంగా చూపిస్తాడు. ప్రతి ఒక్కరికి స్వీట్లు తినిపించడం కానీ ఆయన చేసే కార్యక్రమాలు కూడా అన్నీ కూడా మంచిగా చేస్తాడు. రంజాన్ మాసం అంటే పవిత్ర మాసం కింద అందరూ తెలుగు వాళ్ళు, ముస్లిమ్స్, క్రిస్టియన్స్ అన్నట్టుగా ఆ విధంగా ఏ విధంగా ఉంటారో ఆ విధంగానే ప్రతి ఒక్కరికి ఒక సంవత్సరంలో ఒక తెలుగు వాళ్ళకు కార్తీక మాసంగా, ముస్లిమ్స్కి రంజాన్గా, క్రిస్టియన్స్కి వాళ్ళకి నెల రోజులు కూడా ఉంటాయి. అలాగే ఆ విధంగా చేసుకుంటూ ప్రతి ఒక్క ఐకమత్యంతో ఈ దేశంలో వెళ్తున్నటువంటి సందర్భంగా పవిత్ర మాసంలో రంజాన్ అంటే చాలా పవిత్రంగా ఉంటారు వీళ్ళు. ఆ విధంగా జహాంగీర్ భాయ్కి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
జహాంగీర్ భాయ్ కుటుంబానికి ఈద్ ముబారక్ చెప్పుకుంటూ వారికి ఆ అల్లా ఎల్లకాలం ఆయుర ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలు ఇవ్వాలని కోరుకుంటూ హిందూ ముస్లిం బాయ్ బాయ్ అన్న నినాదానికి జహాంగీర్ భాయ్ ఒక ఉదాహరణ. ఇప్పటికీ నాకు తెలిసి ఒక 25 ఇయర్స్ నుంచి మేము ఇక్కడ రంజాన్ కానీ ఇంకోటి ప్రతి పండుగకు హిందువులనే ఎక్కువ పిలుస్తారు. జహాంగీర్ భాయ్కి ఉన్న దోస్తాన్ మొత్తం హిందువులే. అలా అందరము కలిసిమెలిసి పండుగలు చేసుకుంటాము. ముస్లింలకు రంజాన్, హిందువులకు కార్తీక మాసం ఎట్లనో రంజాన్ పండుగ అట్లా నెల రోజులు పవిత్రంగా ఉండి ఈరోజు లాస్ట్ ఘటం రంజాన్ జరుపుకుంటారు. వారికి ప్రత్యేకంగా ఆర్కేపురం డివిజన్ తెలుగుదేశం పార్టీ తరఫున వారికి శుభాకాంక్షలు.